రైట్ breaking news చూస్తున్నాం. కొండ దంపతులను వరుసగా వివాదాలు వెంటాడుతున్నాయి. ఇంటా బయట నుంచి కొండ దంపతులపై తీవ్ర విమర్శలు వెలువడుతున్నాయి. ఎన్నికల్లో 70 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని ఇటీవల కొండ మురళి బహిరంగ ప్రకటన చేశారు. దీంతో కొండ సురేఖను అనర్హులుగా ప్రకటించాలని బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేస్తోంది. మంత్రి కొండ సురేఖపై బీఆర్ఎస్ నేత నన్నపనేని నరేందర్, బీజేపీ నేత ఎర్రబెల్లి ప్రదీప్ కుమార్ ఈసీకి ఫిర్యాదు చేశారు. కొండ మురళి వ్యాఖ్యలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు లెక్కలు చూపించారంటూ ఫిర్యాదు చేశారు. అఫిడవిట్లో కొండ సురేఖ పేరిట 1 ఎకరం, కొండ మురళి పేరిట 13 ఎకరాలు మాత్రమే చూపారని ఫిర్యాదులో చెప్పుకొచ్చారు. దీంతో కొండ మురళి వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ విచారణ చేపట్టే అవకాశం ఉందని తెలుస్తోంది.
మనలకు, సోదరులకు, పెద్దలకు అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీరు ఎప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. ఎందుకంటే మీరు పొద్దున్న లేస్తే మరి మీకు జనానికి సంబంధాలు ఉంటాయి. మీ దగ్గరికి చాలా మంది బట్టల దుకాణం వాళ్ళు వస్తారు, బంగారు దుకాణం మా వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మీ దగ్గర ఒక పైసా అవసరం లేదు కొండమురళికి. ఇప్పటి వరకు మరి నేను వచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎవరినన్నా ఇబ్బంది పెట్టినా అని దయచేసి కనుక్కోవాలి. ఆ వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా పెట్టుకోలేదు. ఎందుకంటే మా నాన్న వతందారు, ఇంకా 500 ఎకరాలు నాకు. మొన్ననే 16 ఎకరాల మీ ఎలక్షన్కి వచ్చిన 70 కోట్లు ఖర్చు పెట్టిన. మొట్టమొదటగా మరి చాంబర్ ఆఫ్ కామర్స్ లో ఉండేది మరి మా నాన్న పేరే. మా కొండలే రైస్ మిల్ ఉండే, ఆయిల్ మిల్ ఉండే, పార్బాయిల్ మిల్ ఉండే.
నేను చేసిన కాంప్లైంట్ ఏంటంటే, వరంగల్లో ఒక మీటింగ్ లో తను, అంటే మీటింగ్ అంటే ప్రైవేట్ మీటింగ్, వైశ్యాస్ మీటింగ్ ఏం చెప్పిండే అంటే, ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నా, నాకు 500 ఎకరాలు నేను భూస్వామి, నేను 16 ఎకరాలు అమ్మి 70 కోట్లు నాకు వస్తే ఈ ఎలక్షన్లలో ఖర్చు పెట్టి నేను ఎమ్మెల్యే అనే ముచ్చట చెప్పింది. అంటే మేము అనేది ఒకటే, ఆమె రాష్ట్ర మంత్రివర్గంలో సభ్యురాలు, వాళ్ళు రాజ్యాంగాన్ని కాపాడవలసిన వ్యక్తులు. ఆమెను తీసుకున్న ముఖ్యమంత్రి కూడా రాజ్యాంగాన్ని కాపాడుతాను ప్రమాణం చేసిన వ్యక్తి. మరి అంత ఓపెన్ గా నేను 70 కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్పినాక ఆమెను బర్తరఫ్ చేయకపోయడానికి కారణం రేవంత్ రెడ్డి.
ఒకటి. రెండోది, అంత ఇల్లీగల్గా గెలిచినా అని ఒప్పుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా అది కరెక్టా? ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండా 70 లక్షలు, 70 కోట్లు? రెండోది, ఆయన ఎలక్షన్ అఫిడవిట్ల నాకున్నది 16 ఎకరాలనే ఆయన అఫిడవిట్ల చూపించాడు. మరి 16 ఎకరాలకు 500 ఎకరాలకు కొంత ఉన్నారు. దీనికి ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏమన్నా కట్టిండా? కట్టనప్పుడు ఈ రాష్ట్ర మంత్రివర్గంలో ఉండే అర్హత ఆయనకు ఉన్నదా?